వాహనాలపై ప్రయాణం చేయాలంటే పద్మవ్యూహంలో చిక్కినట్టే. అభివృద్ధిలో భాగంగా రోడ్లు మాత్రం విస్తరణ చేశారు, కానీ ట్రాఫిక్ సమస్య తీవ్రంగా పెరుగుతుంది. వాహనదారులు గమ్యాన్ని చేరుకోవాలంటే బెంబేలెత్తిపోతున్నారు. ఇంతకీ ఎక్కడ ట్రాఫిక్ సమస్య? వాహనదారులు సతమతమవుతున్న నగరం ఏది? వారు పడుతున్న కష్టాలు ఏమిటో తెలుసుకోవాలనుందా? Watch the story. విజయనగరాన్ని అభివృద్ధి చేయాలని పాలకులు రోడ్లని విస్తరణ చేశారు. విజయనగరాన్ని అత్యంత అభివృద్ధి కలిగిన నగరంగా తీర్చిదిద్దడానికి సుందరీకరణలో భాగంగా ఎట్టకేలకు రోడ్లను విస్తరణ చేశారు. ఎంత విస్తరణ చేసినా ట్రాఫిక్ని నియంత్రించడంలో ట్రాఫిక్ పోలీసులు విఫలమయ్యారు. ట్రాఫిక్ పోలీసులు, విఎంసీ అధికారుల సమన్వయ లోపంతో వాహనదారులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. ఇంతకీ ట్రాఫిక్ సమస్య తలెత్తడానికి ప్రధాన కారణాలేంటో చూస్తే, రోడ్లపై యథేచ్ఛగా చిరు వ్యాపారుల దగ్గర నుంచి బడా వ్యాపారస్తుల వరకు అక్రమంగా ఆక్రమణలు చేయడమే ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. తాత్కాలిక వ్యాపారమే కాకుండా శాశ్వతంగా కొంతమంది షెడ్లు, భవనాలు నిర్మించి వ్యాపారం చేస్తున్నారు. అక్రమంగా ఆక్రమణ చేసి వ్యాపారం చేసిన వారిపై కూడా ఇంతవరకు విఎంసీ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వారు కూడా చూసి చూడనట్టుగా ఉంటున్నారు. దుకాణం దగ్గరకు వచ్చే వినియోగదారులు బైకులు నిలిపివేయడంతోనూ వినియోగదారులు ఉండడంతోనూ ట్రాఫిక్ సమస్య తీవ్రంగా తలెత్తుతోంది.
విజయనగరంలో పట్టణాల్లో రోజు రోజుకి ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగిపోతున్నది. ప్రజలు వాహనాల మీద వెళ్ళేవాళ్ళు, నడిచేవాళ్ళు ఏదైనా సరే మరి బయటకు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే వాహనాల మీద వెళ్ళే వాళ్ళు కూడా పార్కింగ్ మరి ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ఆ షాపుల దగ్గర పెట్టినప్పుడు మా లోపలికి ఆ వినియోగదారులు వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అలాగే రోడ్ల మీద వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. నివారించడానికి మన చేయవలసిన చర్యలు ఏంటంటే ఫుట్పాత్ల మీద మరి ఆ షాపులు ఎక్కువగా పెట్టేసి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు దానివల్ల. అలాగే సెల్లార్లో కూడా పార్కింగ్ పెట్టేవాళ్ళు మరి సెల్లార్లో కూడా షాపులు పెట్టేస్తున్నారు. అలాగే లెఫ్ట్ మన ఫ్రీ లెఫ్ట్లో వెళ్ళాలన్నా కూడా అక్కడ కూడా ఏవో షాపులు పెట్టేస్తున్నారు. దానివల్ల ఏంటంటే నడిచేవాళ్ళు, మామూలుగా వాహనాల మీద వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే కార్ల మీద వెళ్ళే వాళ్ళు కూడా ఎక్కడికక్కడ పార్కింగ్ పెట్టడం వల్ల కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
చూడండి, ఫుట్పాత్ ఉంది, పేరుకే ఫుట్పాత్. దాని మీద ఎవరెవరో షాపులు పెట్టుకొని దందా చేస్తున్నారు. అది కొద్దిగా అధికారులు చూసి వారిని కొద్దిగా తొలగించి అది మన ఫుట్పాత్గా ఉండే విధంగా సహకరించమని చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ రోజుల్లోని ఒకప్పుడు 10 సంవత్సరాల క్రితం చూసుకుంటే రోడ్లు ఎలాగున్నాయో ఇప్పుడు చూసుకుంటే రోడ్లు ఎలాగున్నాయో అందరికీ తెలుస్తుందండి. చాలా
ఇక ప్రధానంగా నగరంలోని 6 ప్రాంతాలలో సిగ్నల్స్ ఉన్నాయి. కలెక్టరేట్ జంక్షన్, సంతకాల వంతెన, Mayuri junction, Balaji junction, ice factory junction, ring road, Rythu Bazar వద్ద సిగ్నల్స్ ఉన్నాయి. కొన్ని ప్రధాన జంక్షన్లలో ట్రాఫిక్ పోలీసులు ఉన్న ప్రేక్షక పాత్ర పోషిస్తున్నారు. కోట, మూడు లంతలు, గంటస్తంభం, కన్యకా పరమేశ్వరి కోవెల ప్రాంతాలలో ట్రాఫిక్ పోలీసులు ఉన్నప్పటికీ సిగ్నల్స్ పాయింట్ వద్ద ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది. దీనిలో ఇంకో ప్రధానమైన విషయం ఏంటంటే సిగ్నల్స్ పాయింట్ వద్ద ఫ్రీ లెఫ్ట్ ప్రాంతంలో ఎలాంటి వాహనాలు ఆపకుండా చూడాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. కానీ వాహనదారులు ఫ్రీ లెఫ్ట్ లో కూడా వాహనాలను ఆపి మిగతా వాహనదారులకు ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఇదంతా ట్రాఫిక్ పోలీసులు చూస్తున్నా చూసి చూడనట్లుగా ఉంటున్నారు. ఫ్రీ లెఫ్ట్ ప్రాంతంలో ఉన్న వారిపై చర్యలు తీసుకుంటే ట్రాఫిక్ సమస్య తలెత్తే అవకాశం ఉండదు. ఇంకా కొంతమంది బైకులు వేగంగా డ్రైవ్ చేస్తూ రెడ్ సిగ్నల్ పడినా కూడా వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వారిపైన కూడా జరిమానాలు విధిస్తే ట్రాఫిక్ నియమ నిబంధనలకు విఘాతం కలగదు. సిగ్నల్ పాయింట్ వద్ద, ప్రధాన జంక్షన్ల వద్ద ట్రాఫిక్ పోలీసులు ఎలాంటి అలసత్యం వహించకుండా ఉంటే ట్రాఫిక్ సమస్య కూడా తలెత్తదనే వాదనలు వినిపిస్తున్నాయి. పోలీసులు విధులు కూడా నిర్లక్ష్యంగా వహిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. కొన్ని సమయాలలో ఈ ప్రాంతాలలో జంక్షన్లో పోలీసులు కూడా కనిపించని పరిస్థితి ఉంది. దీంతో వాహనదారులు వారికి నచ్చిన విధంగానే సిగ్నల్స్ ను క్రాస్ చేస్తూ వెళ్ళిన పరిస్థితులు కోకొల్లలుగా ఉన్నాయి.
ప్రధాన కూడళ్ళు Balaji junction, ice factory junction, Rythu Bazar, Mayuri అప్పు, దీంట్లోని ఫ్రీ లెఫ్ట్లో కూడా అక్కడ కూడా బండిలు పెట్టేస్తున్నారు. షాపులు కూడా తయారైపోతున్నాయి అక్కడ. తర్వాత చాలామంది ఆ ఫ్రీ లెఫ్ట్లోని అసుకులు వేసుకుంటూ బండిల మీద కూర్చొని అసుకులు కొట్టుకుంటున్నారు. అది కొంచెం పోలీసు వారు యాక్షన్ తీసుకోవాలి. ఇది ప్రధానంగా. తర్వాత.
పార్కింగ్కి స్థలాన్ని వాళ్ళు చూపించకపోవడం వల్ల ఒక షాపింగ్కి వెళ్ళే వాళ్ళు రోడ్డు మీద పెట్టడం జరుగుతుంది ఒక వెహికల్ని, వాహనాన్ని. కాబట్టి అది కూడా కొద్దిగా అధికారులు చూసుకొని పరిష్కరించవలసిందిగా కోరుతున్నాం.
ఇంకొక ప్రధానమైనటువంటి కారణం రోడ్లపైకి వచ్చిన వాహనదారులకు పార్కింగ్ స్థలాలు లేకపోవడం. చిన్న చిన్న వ్యాపార సముదాయాల నుంచి పెద్ద వ్యాపార సముదాయాల వరకు కూడా పార్కింగ్ స్థలాలు లేకపోవడంతో బైకులు, కార్లను రోడ్లపైనే వినియోగదారులు పార్కింగ్ చేస్తున్నారు.
దీంతో ట్రాఫిక్ మరింత ఎక్కువగా కనిపిస్తోంది. ఎక్కడ పడితే అక్కడ ఈ సమస్య తలెత్తుతుంది. అసలు షాపులో ఉన్న ప్రతి భవనానికి సెల్లార్లో పార్కింగ్ స్థలాలను కేటాయించాలి. కానీ దానికి భిన్నంగా సెల్లార్లో పార్కింగ్ స్థలాలు కేటాయించకుండా సెల్లార్లో కూడా యథేచ్ఛగా వ్యాపారాలను కొనసాగిస్తున్నారు. సెల్లార్లో పార్కింగ్ స్థలాలు కేటాయించకుండా ఉన్న వ్యాపారస్తులపై చర్యలు తీసుకోవడంలో విఎంసీ అధికారులు ఘోరంగా విఫలమయ్యారు.
ప్రస్తుతం విజయనగరం టౌన్లో పరిస్థితి మాత్రం ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉన్నది. అన్ని పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటున్నారు, దానికి మున్సిపాలిటీ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. కాకపోతే ఇంకా ఎక్కువ సహకరించాలని కోరుతున్నాం. తర్వాత షాపింగ్ మాల్స్ అవి ఉంటున్నాయి. ఆ షాపింగ్ మాల్స్ అండర్ గ్రౌండ్ ఉంటున్న ఆ అండర్ గ్రౌండ్లో కూడా షాపులు పెట్టేస్తున్నారు. అది వెహికల్స్ పేరుకి అండర్ గ్రౌండ్ కానీ అందరూ వెహికల్స్ బయటే పార్క్ చేస్తారు.
కన్యకా పరమేశ్వర మూడు లంతల దగ్గర నుంచి కన్యకా పరమేశ్వర కోవెల వరకు, అలాగే ఇక్కడ బాలాజీ జంక్షన్ నుంచి మయూరి జంక్షన్ వరకు ఉన్నటువంటి రోడ్లు విపరీతంగా ట్రాఫిక్తో ఉన్నటువంటి పరిస్థితి. షాపింగ్ మాల్స్కి వచ్చేటువంటి పరిస్థితుల్లో ఈ ట్రాఫిక్ పార్కింగ్ చేసుకోవడానికి ప్లేసులు లేవు. చాలామంది ఏం చేస్తున్నారు, సెల్లార్లో కూడా వ్యాపారం చేసుకుంటున్నారు. సెల్లార్లో ఖాళీ ఉంచితే పార్కింగ్ అనేది సెల్లార్లో పెట్టుకుంటే రోడ్డు మీద ఇరుకుగా ఉండేటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఈవేళ సెల్లార్లో కూడా వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడం వలన ఈ పార్కింగ్ అనేది రోడ్డు మీద పెట్టడం వల్ల రోడ్లన్నీ ఇరుకైపోయి స్టీల్ సామాన్లు అమ్మేవాళ్ళు, ఇతర సామాన్లు అమ్మేవాళ్ళు అందరూ షాపు లోపల చాలా వరకు సరుకున్న రోడ్డు మీదకి ఇంకా ముందుకి ఒక 10 అడుగుల వరకు రోడ్డు మీదకి వచ్చి అక్కడ సరుకును పేర్చుకొని అమ్ముతున్నారు. అక్కడ కూడా చాలా విపరీతమైన ట్రాఫిక్. రోడ్డు వెడల్పు చేసినా కూడా ట్రాఫిక్ అంత ఇబ్బంది కలుగుతుందంటే పార్కింగ్ ప్లేస్లు అనేవి సెల్లార్లలో కిందన ఏర్పాటు చేయకపోవడం వల్ల, ప్రత్యేకించి దానికి సంబంధించి స్థలాన్ని కేటాయించకపోవడం వల్ల, షాపులు బయటనే పార్కింగ్ చేయడం వల్ల రోడ్డు అన్నీ ఇరికైపోయి ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగిపోతుంది.
గంట స్తంభం నుంచి కన్యకా పరమేశ్వరి కోవిల వరకు రోడ్లపైనే వ్యాపారాలు చేయడంతో వాహనదారులకు ట్రాఫిక్ సమస్య తీవ్రంగా తలెత్తుతోంది. పండగొస్తే చాలు ఆ ప్రాంతం కిటకిటలాడుతుంది. సాధారణ రోజులలో కూడా ఆ ప్రాంతాలకి బైక్ మీద వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే గంట స్తంభం నుంచి మూడు లంతల వరకు, మూడు లంతల నుంచి కోట వరకు, మూడు లంతల నుంచి కొత్తపేట జంక్షన్ వరకు కొన్ని సమయాలలో ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుంది. ట్రాఫిక్ పోలీసులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు అన్న ప్రశ్న కలగక మానదు. పెద్ద చెరువు పైభాగంలో ఉన్న ట్యాంక్ బండ్ రోడ్డు కూడా భారీ వాహనాలు మార్కెట్లోకి వెళ్లడంతో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది. కొన్ని ప్రాంతాలలోకి భారీ వాహనాలు ప్రవేశం లేనప్పటికీ పోలీసుల నిర్లక్ష్యం వలన భారీ వాహనాలను కూడా పట్టణంలోకి తీసుకుని వస్తున్నారు. ఇక గురజాడ అప్పారావు రోడ్లో ఏదైనా భారీ వాహనం వచ్చిందంటే చాలు గంటల తరబడి అదే మార్గంలో ఉండిపోవాల్సిందే. ట్రాఫిక్ సమస్య లేకుండా చర్యలు తీసుకోవాలని వాహనదారులు కోరుతున్నారు.
జంక్షన్ నుంచి మెయిన్ రోడ్డు మయూరి జంక్షన్ వరకు చూసుకున్నట్టయితే ఇక్కడ హాస్పిటల్స్ అలాగే విద్యా సంస్థలు చాలా వరకు ఎక్కువ ఉన్నాయి. కాంప్లెక్స్ ఏరియా, కాంప్లెక్స్లో నుంచి బస్సులు రావడం, అలాగే విద్యా సంస్థలు ఒకేసారి విడిచిపెట్టడం, ఈ టైంలో హాస్పిటల్స్కి వెళ్ళాల్సినటువంటి అంబులెన్స్ వెళ్ళడం కూడా చాలా ఇబ్బందికర పరిస్థితి. ట్రాఫిక్ విపరీతంగా ఉంటుంది. మేము సిపిఐగా అంత గతంలో కూడా మేము అడిగాం, ఇక్కడ బాలాజీ జంక్షన్ నుంచి మయూరి జంక్షన్ వరకు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కంపల్సరీగా పడుతుంది. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ చేసుకుంటే ఇక్కడ కొంత ట్రాఫిక్ నియంత్రణ అనేది జరగడానికి సాధ్యం అవుతుంది. అలాగే ఇక్కడే ఈ ప్రైవేట్ బస్సులకు సంబంధించి ప్రైవేట్ బస్సులు కూడా రోడ్ల మీద ఆ రోడ్డు ఒడ్డున ఆపి రోడ్డు ఒడ్డునే నిలుపుదల చేస్తున్నారు. దానికి సంబంధించి ఎక్కడ కూడా ఈ ట్రాఫిక్ పోలీస్ వారు ఫైన్లు వేసే పరిస్థితి లేదు.
సిగ్నల్స్ ఏమి ఉండవండి లెఫ్ట్ వెళ్ళేటప్పుడు. కాబట్టి లెఫ్ట్ సైడ్ వెళ్ళేటప్పుడు సిగ్నల్ ఉండకూడదు కదా, మనం వెళ్ళిపోవచ్చు. కానీ ఏంటవుతుందంటే ఇదే పెద్ద సమస్య. అక్కడ ఏదో ఒక షాపింగ్ పెట్టడం, ఆ షాప్ దగ్గర పార్కింగ్ చేయడం, లెఫ్ట్కి వెళ్ళే దారిలోని మనకి వెళ్ళకుండా ఇబ్బంది పెట్టడం, అలాగే మనం స్ట్రైట్ కానీ రైట్ సైడ్ కానీ వెళ్ళవలసిన రూట్లో మానేసి లెఫ్ట్లో పార్క్ చేస్తున్నాం. సిగ్నల్ వచ్చినంత వరకు లెఫ్ట్కు వెళ్ళే వారికి ఇబ్బంది. అలాంటిది అది మనకి అధికారులు ఎవరు చెప్పరు సార్, మనమే తెలుసుకోవాలి. ఎందుకంటే అది మన బాధ్యత.
ట్రాఫిక్ నియమ నిబంధనలను అమలు చేయడంలో ఒక పక్క ట్రాఫిక్ పోలీసులు నిర్లక్ష్యం వహించకుండా చర్యలు తీసుకుని, ఇంకొక పక్క విఎంసీ అధికారులు అనధికారికంగా ఉన్న ఆక్రమణలు తొలగించి ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా చర్యలు తీసుకుంటే, ఏదేమైనప్పటికీ ట్రాఫిక్ పోలీసులు విఎంసీ అధికారులు సమన్వయంతో పని చేస్తేనే ట్రాఫిక్ సమస్యను పరిష్కరిస్తారని ఆశిద్దాం.